సావాపూర్ గ్రామంలో కాంగ్రెస్ గవర్నమెంట్ చేపట్టినటువంటి ఆరు గ్యారెంటీలు ఫెయిల్ అవడంతో సావాపూర్ గ్రామ ప్రజలు ఇక్కడ గ్రామ సభని రద్దు చేయడం జరుగుతున్నది. ఈ ఏదైతే ఆరు గ్యారెంటీలు అమలు చేసిండ్రో ఒక అమలు కూడా, ఒక పథకం కూడా అమలు కాలే అని చెప్పేసి ఇక్కడ గ్రామస్తులు నిరసన చేయడం జరుగుతున్నది.
భూమి లేదు వాళ్ళకేం రాలే గవర్నమెంట్ నుండి. కాంతన ఇప్పుడు మన పెట్కర్ శంకర్, గంగుబాయి అసలు లెంకాల.
భూమి ఉన్న వాళ్ళకు కూడానా? భూమి ఉన్న వాళ్ళకు కూడా ఎంత భూమి లిమిటెడ్?
ఎక్కువ భూమి ఉన్న వాళ్ళకి ఇయ్యరు సార్. పన్నెండు ఎకరాల పన్నెండు ఎకరాల వరకు లోపల ఉండాలి. పన్నెండు ఎకరాల లోపల ఉండాలి.
బాబా, అట్లా అంటే పూర ఊరు పూర మూడు ఎకర్లు ఉండాలి మరి.
తక్కువ ఉంటే ఇయ్యరాదు.
ఇక్కడ సావాపూర్ గ్రామ సభ, ఇక్కడ సావాపూర్ గ్రామ సభ పెట్టడం జరిగింది. ఇక్కడ ఏదైతే కాంగ్రెస్ చేపట్టినటువంటి ఆరు గ్యారెంటీలు అమలు కావాలని చెప్పేసి ఇక్కడ సావాపూర్ గ్రామ ప్రజలు ఈ గ్రామ సభని రద్దు చేయాలని చేయడం జరుగుతుంది. ఏదైతే రైతు బంధు కానీ, రుణమాఫీ కానీ, ఏదైతే హౌసింగ్ కానీ, ఇక్కడ ఏదైతే ఒక్క పథకం కూడా అమలు కావాలని చెప్పి ఈ గ్రామ సభలో సావాపూర్ గ్రామస్తులు నిరసన చేయడం జరుగుతున్నది. రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, ఈ ఏదైతే ఇక్కడ వచ్చినట్టు కాంగ్రెస్ లీడర్లను కానీ, ఈ రేవంత్ రెడ్డిని కానీ, ఈ ఆఫీసర్లని గ్రామ సభ రద్దు చేయాలని చెప్పేసి గ్రామస్తులు కోరడం జరుగుతున్నది.